హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఈరోజైతే నేను బ్లౌజు ఫుల్ హ్యాండ్స్ అయితే ఎలా కట్ చేసుకోవాలనేది అయితే వీడియో చూ చేస్తున్నాను. అలాగే మనము మీటర్ ముక్కలు తీసుకుంటాం కదా, మీటర్ ముక్క తీసుకున్నప్పుడు క్రాస్ వస్తుంది. క్రాస్ వస్తే ఎలా కట్ చేసుకోవాలనేది అయితే చూడండి లాస్ట్ వరకు. నేనైతే ఈ చీరకి చీరలో వచ్చిన బ్లౌజ్ అయితే ఇప్పుడు ఫుల్ హ్యాండ్స్ కట్ చేస్తున్నాను. అదేవిధంగా సేమ్ కలర్ పాటూరు పట్టు బ్లౌజ్ తీసుకొని డిజైన్ వర్క్ అయితే వేద్దాం అనుకుంటున్నాను. అది కూడా నెక్స్ట్ వీడియోలో మీకు చూపిస్తాను. తప్పకుండా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. చీరకైతే ఈరోజు నేను ఫుల్ హ్యాండ్స్ బ్లౌజ్ అయితే కట్ చేస్తున్నాను. రాదు అనుకునే వారికైతే ఇది ఈజీగా అర్థమవుతుంది. లాస్ట్ వరకు చూడండి, చూసి వీడియో ఎలా ఉందనేది అయితే కామెంట్ చేయండి. కొత్తగా నేర్చుకునే వారికైతే ఈజీగా అర్థమవుతుంది. చూడండి, నేను మీటర్ క్లాత్ అయితే తీసుకున్నాను ఫుల్ హ్యాండ్స్ కానీ కానీ అది బాగా క్రాస్ వచ్చింది. మనము పీసులు తీసుకుంటే క్రాస్ రావు, కానీ మీటర్లో కట్ చేసి కనుక తీసుకున్నామంటే క్రాస్ వస్తాయి. అంత మంచిగా కట్ చేయరు. ఫుల్ హ్యాండ్స్ కోసం అయితే నేను లెవెన్ ఇంచెస్ వరకు అయితే తీసుకున్నాను. మళ్ళీ కింద కూడా కుచ్చులు పెడదామని చిన్నగా డిజైన్లో పెడదామనేసి లెవెన్ ఇంచెస్ అయితే తీసుకున్నాను. ఇక్కడ ఫైవ్ అండ్ హాఫ్ ఇంచ్ దగ్గర అయితే మార్క్ చేసుకున్నాను. రెండు ఇంచులు ఇలా మార్క్ చేసుకొని దీనికి క్రాస్గా మార్కింగ్ చేసుకొని హ్యాండ్స్ మార్కింగ్ వేసుకోవాలి. ఈజీ మెథడ్లో ఎలా ఫుల్ హ్యాండ్స్ కట్ చేసుకోవాలనేది అయితే చూస్తున్నాను. నేను చూసుకోకుండా మనము కట్ చేసినప్పుడు తెచ్చుకున్నాం అనుకోండి, కట్ చేయించి తెచ్చుకున్నాం అనుకోండి మీటర్ క్లాత్లో, ఒక్కొక్కసారి కొత్తగా కట్ చేసే వారికి అయితే రాదు. ఫస్ట్లో ఎవరికైనా రాదు. ఎలా కట్ చేయొచ్చు అనేది కూడా ఈ వీడియో చూడండి. ఫుల్ హ్యాండ్ అయితే తీసేసుకున్నాను. లాస్ట్ వరకు చూడండి, ఈజీగా అర్థమవుతుంది. సెంటర్లో నుంచి ఒక వన్ ఇంచ్ దగ్గర మార్క్ చేసుకొని మనం ఇలా కరువు షేప్ అయితే తీసుకున్నాను. ఇలా కరువు షేపు ఒక హాఫ్ ఇంచ్ వరకు అయితే ఇలా తీసుకోవాలి వెడల్పుతో. అప్పుడు మనకి చేతులు చెమకల దగ్గర అయితే బుగ్గల్లా ఉగ్గుగ్గులుగా ముడతలు రాకుండా నీట్గా వస్తాయి. మనం కరువు షేప్ ఎంత నీట్గా తీసుకుంటే అంత నీట్గా అయితే మనకి చెమకల కింద అయితే నీట్గా బ్లౌజ్ కనిపిస్తుంది. ఇప్పుడు చూడండి, సగానికి సగం అయితే క్రాస్ వచ్చింది బ్లౌజు. ఇలా రెండు మడతలు నీట్గా వేసుకున్నాను. నీట్గా వేసి నీట్గా సరిపోతుంది. హైట్గా ఉండే వాళ్ళకైతే మాత్రం సిక్స్టీన్ పెట్టుకుంటేనే వెనక నీప వీప్ అనేది నీట్గా అందంగా కనిపిస్తుంది మనకి బ్లౌజు. వెనక నడుం పట్టి కోసం అయితే నేను ఒక ఇంచున్నర క్లాత్ అయితే తీసుకున్నాను. కింద కోరు ఉంటుంది కదా కట్ చేసే అంచు, మళ్ళీ రెండు సార్లు కుట్టకుండా ఉండడం కోసం అయితే అలా ఇంచున్నర క్లాత్ అయితే కట్ చేసుకున్నాను. చూడండి, పొడవు సిక్స్టీను, ఇక్కడ ఫైవ్ అండ్ హాఫ్ ఇంచు ఐదున్నర ఐదు పావు తీసుకున్నాను.
సిక్స్ అండ్ హాఫ్ ఇంచెస్, చమకలకైతే సిక్స్ అండ్ హాఫ్, షోల్డర్కి అయితే ఫైవ్ ఇంచెస్, డీప్ నెక్కి టూ అండ్ హాఫ్ ఇంచు, నెక్కి అయితే టూ ఇంచెస్ అయితే మార్కింగ్ చేసుకున్నాను. ఈ విధంగా లూజ్ వచ్చేసి ట్వెల్వ్ ఇంచెస్ అయితే మార్క్ చేసుకున్నాను. మన ఇష్టం, మన బ్లౌజ్కి ఎంత లూజ్ ఉంటుందో అంత లూజుగా మనం పెట్టేసుకొని ఎక్స్ట్రా ఖర్చు కోసము ఒక హాఫ్ ఇంచు టూ రెండు ఇంచులు కానీ తీసుకున్న ఇంచు రెండు ఇంచులు కానీ ఎక్స్ట్రా ఖర్చులకు తీసుకున్నామంటే నడుము లూజు ఒకవేళ లావుగా ఉన్న వరకైనా సన్నంగా ఉన్న వరకైనా సరిపోతుంది. ఇలా ఈజీగా కుట్టేసుకోవచ్చు. ఇప్పుడైతే నెక్ నెక్ కట్ చేస్తున్నాను. నెక్ పైన రెండు ఇంచులు, కింద అయితే రెండున్నర ఇంచులు, మా అంటే మీడియం అనమాట. ఒకవేళ డీప్ నెక్ కావాలంటే కింద మూడు ఇంచులు కనుక పెట్టుకున్నారంటే డీప్ నెక్ వస్తుంది. అంటే కొంచెం వీపు పెద్దగా ఉండే వాళ్ళైతే మూడు ఇంచులు పెట్టుకుంటే వెనక బ్లౌజు నీట్గా కనిపిస్తుంది. నాకు తెలిసే విధంగా అయితే నేను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను కొత్తగా నేర్చుకునే వారి కోసం అయితే. ఇప్పుడు ముందు పార్ట్ కోసము వెనక పార్టు ఇలా ఫోల్డింగ్ చేసుకొని నేను డీప్ నెక్ సైడు నాలుగు వేళ్ళు, కుట్టు స్టిచ్చింగ్ సైడు మూడు వేలు ఫోల్డింగ్ చేసుకొని ఇలా మొత్తం మార్కింగ్ చేసుకోవాలి. మార్కింగ్ చేసుకొని మన ఆది బ్లౌజ్తో అయితే షోల్డర్ దగ్గర నుంచి ఫ్రంట్ పార్ట్కి ఇలా రౌండ్ చేసుకోవాలి. ఫ్రంట్ రౌండ్ తీసుకోవాలి. ఇప్పుడు షోల్డర్ ఉక్సులు పట్టి నుంచి మనము సేప్ బెల్ట్ ఉంటుంది కదా, సేప్ బెల్ట్కి లేకుంటే ఉక్సులు పట్టి నాలుగో ఉక్సు నుంచి మనము మార్కింగ్ చేసుకొని ఇలా కొంచెం డౌన్గా క్రాస్గా ఇలా మార్కింగ్ చేసుకోవాలి. కొంచెం ముందుకి చెస్ట్ ఎక్కువ ఉండేటోళ్ళు అయితే సెంటర్లో లైన్ వేసి కిందకు ఒక హాఫ్ ఇంచ్ వరకు ఎక్స్ట్రా మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని అయితే కట్ చేసుకున్నాను. చూడండి, ఈ విధంగా కట్ చేసుకుంటే మనకి ఫ్రంట్ పార్ట్ అనేది నీట్గా వస్తుంది. నేను ఎలా వేసాను అనేది చూడండి. క్రాస్ వచ్చింది కదా, క్రాస్ రావడం వల్ల ఈ విధంగా వేసుకుంటే మనకి ఆ క్రాస్ అనేది కొన్ని కొన్నిసార్లు మనం యథావిధిగా బ్లౌజ్ కా మార్కింగ్ చేసుకున్నాం అనుకోండి, క్రాస్ వచ్చేటప్పుడు అయితే మనము కట్ చేస్తే బ్లౌజ్ ఫ్రంట్ పార్ట్ రాదు. ఈ విధంగా కట్ చేసుకోవాలి. సెంటర్లో చూడండి, two inch two inch two inch దగ్గర మనం మార్కింగ్ చేసుకుంటే మనకి ముందుకైతే ఫ్రంట్ పార్ట్ షేప్ అయితే నీట్గా వస్తుంది. ఆ మార్కింగ్ అలా రెండు వైపులు ఒకేలా రావాలంటే ఇలా ఒకదాని మీద ఒకటి పెట్టి ఇలా కొంచెం టచ్ చేస్తే ఆ మార్కింగ్ అనేది ఈ రెండో పార్ట్కి కూడా కొంచెం అంటుతుంది. మనము దానిపైన ఒక మార్క్ వేసుకున్నామంటే రెండు ఒకేలా వస్తాయి, హెచ్చు తగ్గులు లేకుండా. సేప్ బెల్ట్ కోసం మూడు ఇంచులు ఫస్ట్ తీసుకొని రెండున్నర రెండు ఇంచులు. ఇది మామూలు మామూలు సైజ్ సేప్ బెల్ట్ ఇది. ఒకవేళ దొడ్డుగా ఉండే వాళ్ళైతే ఫస్ట్ మనం మూడు ఇంచులు తీసుకున్నాం కదా, లాస్ట్ సైడ్ రెండు ఇంచులు తీసుకున్నాం కదా, రెండు ఇంచులు కాకుండా లాస్ట్కి రెండున్నర ఇంచులు తీసుకుంటే సేప్ బెల్ట్లు కొంచెం దొడ్డుగా ఉండే వరకు అయితే నీట్గా వస్తాయి, పర్ఫెక్ట్గా సెట్ అవుతాయి.
ఈ హ్యాండ్స్కి వచ్చేసి నేను కింద డిజైన్ వేయాలనుకుంటున్నాను కుర్చీల్లాగా, అది నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను, తప్పకుండా చూడండి. చూడండి, ఈ బ్లౌజ్కి ఒకే సైడు రెండు హ్యాండ్స్ తీ రెండు చేతులు తీయాలంటే మనకి లూజు సరిపోదు. అందుకని నేను రెండు వైపులా ఒక్క వరుసతో వేసి రెండు మడతలు వేసి తీసుకుంటున్నాను. మనం మామూలుగా అయితే నాలుగు మడతలు వేస్తాం కదా, ఇప్పుడు నేనైతే రెండు మడతలు వేసి హ్యాండ్స్ అయితే తీసుకుంటున్నాను. అంటే రెండు సైడ్లు మనకి బార్డర్స్ ఒకేలా వచ్చింది కాబట్టి ఈ విధంగా తీసుకుంటున్నాను. ఒక్కొక్కసారి మనకి పైకి ఒకలా కిందకు ఒకలా వస్తుంది కదా, అప్పుడైతే ఖర్చులు తప్పవు. మనకి చేతికి ఎక్కడ ఖర్చులు లేకుండా ఉండాలంటే ఈ విధంగా మనం కట్ చేసుకున్నామంటే ఖర్చులు లేకుండా ఎక్స్ట్రా కుట్టు పడకుండా అయితే మనం నీట్గా కట్ చేసుకోవచ్చు. వెనక పార్ట్ కూడా సేమ్ మనం లైనింగ్ క్లాత్ వేసి లైనింగ్ క్లాత్ కట్ చేసిన పార్ట్ వేసి ఇలా చుట్టూ ఎక్స్ట్రా ఒక హాఫ్ ఇంచ్ ఉండేటట్టు చూసుకొని కట్ చేసుకోవాలి. ఎప్పుడైనా కానీ లైనింగ్ ఎక్కువ తక్కువ ఉండాలి, ఒరిజినల్ అయితే ఎక్కువ ఉండాలి. అప్పుడే మనకి బ్లౌజు కుట్టేటప్పుడు అటు ఇటు అయినా కానీ అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఫ్రంట్ పార్ట్ కూడా అదే విధంగా అయితే వేసి కట్ చేసుకున్నాను. చూడండి, ఈ విధంగా ఈజీగా కట్ చేసుకోవచ్చు. Front part, back part, shape బెల్ట్లు, hands అన్నీ రెడీ చేసుకున్నాను. ఇప్పుడు హ్యాండ్స్ కుర్చీల కోసం అయితే ఈ మిగిలిన క్లాత్ అయితే రెడీ చేసుకుంటాను. చూసారు కదా కటింగు. ఓకేనండి, thanks for watching.